ప్రతి మాసంలో పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంటుంది. పౌర్ణమి అంటేనే మనం ఒక శుభతిథిగా పరిగణనలోకి తీసుకుంటాం. ఎందుకంటే సూర్యచంద్రులు ప్రత్యక్ష దైవాలు. ఆ ప్రత్యక్ష దైవాలలో సంపూర్ణంగా ఉన్న చంద్రుడిని మనం పౌర్ణమి అంటాం. అందుకని పౌర్ణమి తిథికి ఉన్న విశిష్టత మరే దేనికి ఏ తిథికి ఉండదని తెలుస్తుంది. ఇక విషయానికి వస్తే పౌర్ణమి తిథిన మనం ఏ దేవుణ్ణైనా సరే ఇష్ట దేవుణ్ణి మనం చక్కగా మనసు పెట్టి సంకల్పించుకుని ప్రార్థిస్తే మనకి సకల ఐశ్వర్యాలు ఇస్తారు. ఇక విషయానికి వస్తే పౌర్ణమి రోజున మనం చేయవలసిన పనులు ఏంటి అంటే ఎంతో శుభప్రదమైనవి చేయాలి. ముఖ్యంగా ఈ మాఘమాసం, ఆషాఢ మాసం, వైశాఖ మాసం, అలాగే కార్తీక మాసం, ఈ 4 మాసాలు కూడా ఎక్కువగా పుణ్య ఫలితం ఎక్కువగా కలిగినవి. దానం, స్నానం, జపం ఈ మూడు ఎక్కువగా ఈ 4 మాసాల్లో ఎక్కువగా చేస్తుంటారు. కార్తీక మాసాన్ని మనం పరిగణనలోకి తీసుకుంటే దీప ప్రాముఖ్యత ఎక్కువగా ఉంది. ఇక వైశాఖ మాసం తీసుకుంటే దానం ప్రధానంగా ఉంది. ఇక ఈ మాఘమాసం తీసుకుంటే స్నానం ప్రధానమైనది. అయితే మన హిందూ సాంప్రదాయం ప్రకారం సముద్ర స్నానం అనేది ఎప్పుడూ చేయకూడదు. అలాగా చేయటం అనేది అధర్మం అని సూచిస్తోంది. నదీ స్నానాలు ఎప్పుడైనా చేయొచ్చు, కానీ సముద్ర స్నానం చేయటానికి ఒక నియమం, ఒక నిబద్ధత ఉంటాయి. ఆ సముద్ర స్నానం అనేది ఈ మాఘమాసంలో మనం మాఘ పూర్ణిమ రోజున కనుక చేస్తే మనకి ఉన్న దరిద్రాలన్నీ పోతాయి, మనకి ఉన్న చెడు అన్నీ పోతుంటాయి. సాధారణంగా మనం ఎక్కడికైనా వెళ్ళకూడని చోటకు వెళ్ళినా లేదా అపరిశుభ్రమైన వాతావరణం నుంచి వచ్చినా కూడా వెంటనే స్నానాల గదిలోకి వెళ్ళిపోయి స్నానాన్ని ఆచరిస్తాం. స్నానం అనేది కేవలం దేహశుద్ధి మాత్రమే కాదు, మనం ఒక దైవ కార్యం చేస్తున్నప్పుడు అదే మన మనశ్శుద్ధి అని కూడా అనుకుంటూ ఉంటారు. అలా అనుకోవాలి కూడా. మరి ఈ మాఘమాసం రోజున ప్రతి ఒక్కరూ సముద్ర స్నానం చేయగలరా? కుదరని పని ఉండొచ్చు. ఎందుకంటే ఒక్కొక్కరు వాళ్ళ ఉద్యోగరీత్యా, వాళ్ళ వృత్తి రీత్యా ఎక్కడెక్కడో ఏవేవో ప్రదేశాలలో ఉంటారు. అలాంటప్పుడు ఏం చేయాలి అనే విషయంలోకి వస్తే మనం చేయవలసింది ఏంటి అంటే ఇంట్లో స్నానం చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటిస్తే, అలాగే స్నానం చేస్తున్నప్పుడు ఒక చిన్న పరిష్కారాలు పాటిస్తే బహుశా మనకి కూడా కొద్దిగా మంచి ఫలితాలు రావచ్చు. మరి అవేంటో చూద్దాం. మొదటిగా రాగి చెంబు తీసుకోవాలి. సాధారణంగా మనం స్నానం చేసేది స్టీల్ చెంబు లేదా ప్లాస్టిక్ చెంబులు ఎక్కువగా ఉంటున్నాయి. లేకుండా ఒక రాగి చెంబు తీసుకుని దానిలో కొద్దిగా ఒక 2-3 ఆకులు వేప, లేకపోతే కొద్దిగా చిటికెడు పసుపు, వేపాకులు ఉంటే వేపాకు, వేపాకు లేదు అనుకుంటే చిటికెడు పసుపు. పసుపు ప్రతి ఇంట్లో ఉంటుంది కాబట్టి పసుపుని తీసుకుని ఆడవారైనా మగవాళ్ళైనా కూడా కొద్దిగా ఆ రాగి చెంబులో కూడా కలిపేసుకుని దాంతో తలస్నానం, శిరస్నానం కనుక చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా మనకున్న దేహ శుద్ధి అవ్వటమే కాకుండా మనశ్శుద్ధి అవుతుంది. అయితే మనం స్నానం చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ అనుకోవటం చాలా పరిపాటి. మన యొక్క ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ మాఘమాసంలో పౌర్ణమి రోజున ఎక్కువ మంది సూర్యుడిని పూజిస్తూ ఉంటారు. అలా సూర్యుడిని పూజిస్తూనే సూర్యుడికి ఒక నమస్కారం చేస్తూనే తలస్నానం చేయడం ద్వారా చాలా మంచి జరుగుతుంది. అంతేకాకుండా స్నానం చేసేసిన తర్వాత చక్కగా శుద్ధమైన బట్టలు ధరించి దైవారాధన చేయటం విశిష్టమైన లాభాలను ఇస్తుంది. ముఖ్యంగా పరమశివుణ్ణి పూజించటం వల్ల ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ పౌర్ణమి అనేది అంటే మనం గమనించినట్టయితే చవితిని మనం వినాయక చవితిని పూజిస్తూ ఉంటాం. అలాగే పంచమి నాగదేవతల్ని పూజిస్తాం. షష్ఠి సుబ్రహ్మణ్య స్వామిని, సప్తమి సూర్యుణ్ణి, అలాగే ఏకాదశి ద్వాదశులు విష్ణుమూర్తిని, పౌర్ణమి అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. పౌర్ణమి అమావాస్యలు అటు శక్తి మాతల్ని ఇటు లక్ష్మీదేవిని ఇద్దరిలో ఎవరినైనా సరే మనసు పెట్టి భక్తితో పూజిస్తే ఈ మాఘమాసం మీకు అదృష్టమైన మాసంగా మారుతుంది. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో భక్తిపరమైన విశేషాల కోసం, చిన్న చిన్న పరిష్కారాల కోసం, మనకున్న ఆధ్యాత్మికతను పెంచుకోవటం కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.